ఏంటి పాలు బాగా పలుచగా ఉన్నాయేంటి, ఇంతకు ముందులా లేవు?
ఉమ్, వేసవికాలం, గేదెలు నీళ్ళెక్కువ తాగుతున్నాయి. వద్దండి,
ఆగవే. అరే
వదలండి ప్లీజ్.
రే కార్యకర్తలు, బాగా పనిచేయండిరా. అసలే మన పార్టీ పరిస్థితి బాగోలేదు. ఈసారి నేను కార్పొరేటర్గా గెలుస్తానో లేదో డౌట్గా ఉందిరా.
అయ్యగారు పాలు.
ఆ ఉంటారా, లోపలికి రా.
అయ్యగారు పాలు.
అరే యాదగిరి, పాలమ్మాయి వచ్చింది, గిన్నె తీసుకురా. వాడు లేడు కదా, బయటికి పంపించా కదా. సర్లే, నేనే వెళ్ళి పట్టుకొస్తాను. ఆ పోయి.
ఏంటి పోసేది? మూడు నెలల బాకీ, ఎప్పుడిస్తారు?
ఏమ్మో, నేనెవరో తెలుసా?
ఎవరైతే ఏంటి?
నేను కార్పొరేటర్ని, నన్నే డబ్బులు అడుగుతావు?
ఏమండి, మీరు కార్పొరేటర్ అయితే ఏంటి, మినిస్టర్ అయితే నాకేంటి? నేను పాలు పోస్తున్నాను, న్యాయంగా నా డబ్బులు నాకు ఇవ్వండి.
ఆహా అలాగా.
అంతే అండి.
చూడమ్మో, మొన్న నీ బర్రెలు ఆ రోడ్డు పక్కనున్న పర్వతాల రావు గారి పూల మొక్కలని తినేశాయంట. నాకు కంప్లైంట్ ఇచ్చాడు. దానికి నువ్వేమంటావు?
ఏమండి, అదేమైనా ఉంటే పోలీస్ కేసు పెట్టుకుంటారు, వాళ్ళు మేము చూసుకుంటాం. మధ్యలో మీకెందుకు?
పోలీస్ కేసు పెట్టాలన్నా నేనే. ఈ మొత్తం కాలనీ నా చేతుల్లో ఉంది.
ఆ ఉంటే ఉన్నదిలేండి, ముందు నా డబ్బులు నాకు ఇవ్వండి.
ముందు పోయి తర్వాత ఇస్తాను.
మాట తప్పకూడదండి.
తప్పన్లే పోయి.
హ్మ్.
ఏంటి ఆపావేంటి?
డబ్బులు
ఇస్తానని చెప్పాను కదా. ఇంత పెద్ద మనిషిని నా మాటే నమ్మవా?
హ్మ్, ఇవ్వాలండి మరి.
ఆ పోసేయ్.
ఉమ్, ఉమ్, ఆ, అబ్బా ఉమ్. అబ్బా, గుంట ఏమున్నది, వయసు అడ్డొస్తుంది కానీ లేకపోతే ఈ పాటికి జింపచకం జింపచకం.
ఉమ్. ఉమ్. ఏంటండి అలా చూస్తున్నారు? ఆడదాన్ని ఎప్పుడు చూడనట్టు.
ఏంటి పాలు బాగా పలుచగా ఉన్నాయేంటి, ఇంతకు ముందులా లేవు?
ఉమ్, వేసవికాలం, గేదెలు నీళ్ళెక్కువ తాగుతున్నాయి.
గేదెలు తాగుతున్నాయా? నువ్వు తాగుతున్నావు అనుకున్నాలే.
ఉమ్, జోకులు చాలండి. పాలు ఇంట్లో పెట్టుకొని డబ్బులు తీసురండి.
ఆ, చూడమ్మా, ఇప్పటిదాకా ఎంత బాకీ నీకు?
మూడు వేల ఐదు వందలండి.
సరే సరే, ఇంకో నాలుగు రోజులు పోయి నాలుగు వేలు కలిపి నాలుగు రోజుల్లో ఇచ్చేస్తాను.
హ్మ్, ఏంటేంటేంటి డబ్బులు ఇస్తానని చెప్పి పాలు పోయించుకొని మాట మారుస్తారా? ఏం పెద్ద మనిషండి మీరు? పైగా కార్పొరేటర్ అంట, కార్పొరేటర్. వెళ్ళి డబ్బులు తీసురండి.
ఇవ్వకపోతే?
మీరు ఈ డబ్బులిచ్చే వరకు నేనిక్కడి నుంచి కదిలేదు లేదు. ఇక్కడే కూర్చుంటాను. డబ్బులు తీసురండి.
ఇదేదో పెద్ద జింగిడీలాగుందే. పెన్ను, కంగారు పడకు, పెన్ను.
అమ్, అమ్. అమ్మో, ఈ ముసలోడు గుండె జల్లుమనిపించాడు.
ఇదిగో అమ్మాయి, నేను అసలే మంచోడిని కాదు. పైగా మా ఆవిడ ఊరెళ్ళి మూడు వారాలైంది.
ఆ వెళ్తే నాకేంటి సంబంధం?
నేను అసలే నానా వీడియోలు చూస్తూ గడుపుతున్నాను.
ఆ మీరు వీడియోలు చూస్తే నాకేంటి?
ఒకవేళ నేనేమైనా బ్యాలెన్స్ తప్పి నిన్నేదైనా చేశాననుకో, తరువాత నా బాధ్యత కాదు.
హా, మీ ఏజ్ ఏంటి, గేజ్ ఏంటి? మీరు నన్నేం చేస్తారు?
ఇదిగో అమ్మాయి, ఎవరిని తక్కువ అంచనేయకు. మగాడికి కాటి మీదకి వెళ్ళే వరకు కామం ఉంటుంది, గుర్తుపెట్టుకో.
అంత లేదు అక్కడ సీను. అమ్మో, తలుపులేశాడు, కిటికీలేశాడు, ఏం చేస్తాడో ఏమో.
ఆహా.
ఏంటి నా పక్కన కూర్చున్నారు?
ఇది
ఏంటి డబ్బులు తెమ్మంటే పక్కనొచ్చి కూర్చున్నారు?
చెప్తా.
ఏంటి నా చేయి పట్టుకున్నారు?
చెప్తానన్నాను కదా.
ఏం చేస్తారు నన్ను?
చూడు పాప, నేను ముందే చెప్పాను మా ఆవిడ ఊరెళ్ళి మూడు వారాలైందని. బాగా వేడెక్కున్నాను. నువ్వు పాలు పోసి వెళ్ళిపోకుండా మా ఇంట్లోనే కూర్చుంటా అన్నావు. అదిగో అప్పుడు నా మనసులో దుర్బుద్ధి పుట్టింది. కాబట్టి తలుపులు కిటికీలు మూసేశాను.
మూసేసి ఏం చేస్తారు?
ఆ మగాడేం చేస్తాడో తెలియదా నీకు?
నాకు తెలీదండి ఇంతవరకు. వదలండి, వదలండి ప్లీజ్, మీరు చాలా పెద్దవారు.
చూడు పాప, ఇక్కడ పెద్ద చిన్న తేడా ఉండదు, మ్యాటర్ ఒక్కటే. రా రా రా,
వద్దండి,
రమ్మన్నానా?
వద్దండి ప్లీజ్, వద్దండి,
ఆగవే. అరే
వదలండి ప్లీజ్, నన్ను వదిలేయండి, వద్దండి, నన్ను వదిలేయండి ప్లీజ్, నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, వదిలేయండి, వదలండి ప్లీజ్.
అమ్మాయి, ఓ అమ్మాయి, ఏంటి కలగన్నావా?
అవునండి,
ఏం కలగన్నావేంటి?
ఏదో పీడకల సార్.
అంటే మా ఇంట్లో బాగా నిద్ర పడుతుందన్నమాట నీకు.
అంతేనండి, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతానండి.
ఇదిగో అమ్మాయి, నీ బాకీ నాకెందుకు? నువ్వు మా ఇంట్లో కూర్చున్నావు అనుకో, సడన్గా మా ఆవిడ వచ్చిందనుకో, నీకు నాకు ఏదో ఉందనుకుంటారు, కొంప కొల్లేరైపోద్ది. ఈసారి కార్పొరేటర్ కాదు కదా, పంచాయతీలో కూడా గెలవలేను. వెళ్ళమ్మా వెళ్ళు.
వస్తానయ్య గారు.
రేపటి నుంచి మంచి పాలు పోయి,
హా?
ఇంకెప్పుడు ఇలా ఇబ్బంది పెట్టకు.
ఆ, అలాగే అయ్యగారు. అమ్మయ్యా.